హలో అందరికీ, welcome back to our channel. నేనైతే మా ఊరు నుంచి ఏమేమి తీసుకొచ్చుకున్నాను అయితే మీకు చూపిస్తానండి. ఈరోజు మునక్కాయలు తెచ్చుకున్నానండి. మంచి లేత మునక్కాయలు అయితే తెచ్చుకున్నాను. ఈ మునక్కాయలు అయితే చాలా తెచ్చుకున్నాను, కానీ అన్ని నేను ఒక్కదాన్ని వాడలేనని చెప్పేసి మా చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇచ్చాను అనమాట. ఇవి వచ్చేసి ఆర్గానిక్ అండి. మేము అక్కడ మాకు చెట్లకి ఎటువంటి మందులు లేకుండా పెంచిన చెట్ల నుంచి వచ్చిన కాయలు అనమాట ఇవి. ఇంకా తోతాపరి మామిడి పళ్ళు తెచ్చుకున్నాము. ఇంకా అలాగే లేత మునగాకు కూడా తీసుకొచ్చాను అనమాట. మునగాకు చాలా మంచిది కదా హెల్త్కి, సో అందుకని చెప్పేసి లేత మునగాకు కూడా తెచ్చుకున్నాను. ఇంకా కరివేపాకు కూడా తెచ్చుకున్నాను. నేను కరివేపాకు ఓన్లీ వంటల్లోకే కాకుండా నేను ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట తలకి. సో ఆయిల్ కోసం అని చెప్పేసి అయితే చాలానే తెచ్చుకున్నాను కరివేపాకు. కరివేపాకు ఇంకా మా అత్తగారు ఇంకా కొన్ని ఇంట్లో మన కిచెన్లో సరుకులు ఉంటాయి కదా కొన్ని, ఆ సరుకులు కూడా వేశారనమాట. అది వచ్చేసి చింతపండు. చింతపండు వచ్చేసి ఇది కూడా మా చింతకాయ చెట్ల నుంచి తీసిన చింతపండే అనమాట. చింతపండు ఇంకా బొంబాయి రవ్వ, ఇది బొంబాయి రవ్వ కాదు, గోధుమ రవ్వ. గోధుమ రవ్వ ప్యాకెట్ అయితే ఒకటి వేశారు. ఆయిల్ ప్యాకెట్ ఒకటి వేసినట్టున్నారు. ఇంకా అన్నీ అత్తగారే వేసారండి. నేను ఏం వేశారు ఏం వేశారని అయితే నేను చూడలేదనమాట. నేను నా బట్టలు సర్దుకుని పాపను చూసుకునే దాంట్లోనే బిజీగా ఉండే. ఇది వచ్చేసి నువ్వులు అనమాట. నువ్వులు కూడా వేశారు. నువ్వుల ప్యాకెట్ ఒకటి వేశారు. ఇంకా కందిపప్పు ప్యాకెట్ కూడా ఒకటి వేశారు. ఇలా వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి మేము వెళ్ళిన ప్రతిసారి మా అత్తగారు మాకు ఏదో ఒకటి ఏదో ఒకటి కట్టిస్తూనే ఉంటారనమాట. లగేజ్ అయితే మా హస్బెండ్ అయితే తిడుతూ ఉంటారు, అంతంత లగేజ్ తీసుకొని వస్తావు అని. ఇది వచ్చేసి మన రాయలసీమలో ఫేమస్ అండి ఆనప గింజలు అంటారు చూసినావా, అవి ఆనప గింజలు. ఇవి కర్రీ చేస్తారనమాట వాటితోటి, మసాలా కర్రీ చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి అలసందులు అంటారు. అలసందులు అంటే బొబ్బర్లు. బొబ్బర్లు దాంతో అయితే వడలు చేస్తారు, చాలా టేస్టీగా ఉంటాయి వడలు కూడా. సో వడలు చేసుకోవడానికనే ఇచ్చినట్టున్నారు. ఇంకా శనగపిండి కూడా వేశారు ఒకటి. ఏమన్నా ఈవినింగ్ స్నాక్స్ బజ్జీలకి వాటికి యూస్ చేస్తూ ఉంటానని చెప్పేసి శనగపిండి ప్యాకెట్ కూడా ఒకటి వేశారు. ఇంకా శనగలు కూడా వేసారనమాట. శనగలు కూడా ఇంకా ఏమేమి చాలానే కట్టించింది. నేనైతే ఇప్పుడు చూసి షాక్ అవుతుంది, ఏంటి ఇన్ని పెట్టారా అని. ఇది వచ్చేసి బెల్లము, బెల్లం కూడా వేశారు. ఇంకా బెల్లం అంటే ఉగాది పండగ వస్తుంది కదా, ఉగాది పండుగ భక్ష్యాల కోసమని వేసినట్టున్నారు బెల్లము. ఓ శనగపప్పు కూడా వేశారు. శనగపప్పు బెల్లం అయితే భక్ష్యాల కోసం అనుకుంటా వేసింది. ఇంకా నేను కొబ్బరి, ఎండు కొబ్బరి కూడా తెచ్చుకున్నాను. ఎండు కొబ్బరి వచ్చేసి కూడా మా చెట్ల నుంచే, మేము బావి దగ్గరికి వెళ్ళినప్పుడు మా టెంకాయ చెట్ల నుంచి టెంకాయలు పడిపోతూ ఉంటాయి కదా, సో వాటిలో నుంచి తీసిన కొబ్బరి అనమాట. ఆల్మోస్ట్ మేము ఎక్కువ బెల్లము కొబ్బరి ఇలాంటివి ఎక్కువ నేను బయట కొనను. మా అత్తగారు ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా మా అత్తగారు అన్నీ తీసుకొచ్చి నాకు ఇస్తారనమాట. మా అత్తగారు తీసుకొని పెడతారు అక్కడి నుంచి, నేను అక్కడి నుంచి తెచ్చుకుంటారు. ఎక్కువ బెల్లము, చింతపండు, కొబ్బరి అయితే ఎక్కువ నేను ఎప్పుడు కొనను ఎక్కువ బయట. ఇంకా లాస్ట్ వచ్చేసి నేను పుట్టమన్ను తెచ్చుకున్నానండి పూజ కోసం అయితే, దేవుడి పూజ కోసం అయితే నేను పుట్టమన్ను అయితే తెచ్చుకున్నాను. లాస్ట్ టైం ఇక్కడ స్టోర్లో తీసుకున్నాను, కానీ నాకు ఎందుకు అది పుట్టమన్ను లాగా అనిపించలేదు. సో ఆ నమ్మకం లేక నేను ఇంకా స్టోర్స్లో తీసుకోను. ఇంకా ఊరికి వెళ్ళాను కదా అని చెప్పేసి మొన్న పుట్ట దగ్గరికి వెళ్ళామన్నమాట. పుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంక ఇలా పుట్టమన్ను కొంచెం తెచ్చుకున్నాను. సో నేనైతే ఊరి నుంచి ఇంకా మా అత్తగారు ఇవి బియ్యంలో పురుగులు పట్టకుండా ఉండే మందంట, ఇది ఏమని చెప్పి అయితే నాకు ఇచ్చారు. సో నేనైతే ఇవన్నీ మా ఊరి నుంచి అయితే తెచ్చేసుకున్నాను.